We don't want to celebrate Environmental Day as a kind of a ceremonial day. We want to do actual work in the field. So
Visakhapatnam port పర్యావరణ పరిరక్షణకు అత్యంత ప్రాధాన్యత ఇస్తోంది. ఇందులో భాగంగా విశాఖ నగర పరిధిలో 10 లక్షల మొక్కల నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. నగర పరిధిలో 30 కిలోమీటర్ల రేడియస్లో ప్రభుత్వ, ప్రైవేటు రంగ సంస్థలు, కాలేజీలు, స్కూల్స్, గేటెడ్ కమ్యూనిటీ, నివాసాలు, ఖాళీగా ఉన్న ప్రభుత్వ స్థలాలు, బీచ్ రోడ్డు వంటి ప్రదేశాలలో మొక్కలు నాటేందుకు ప్రణాళికలు రూపొందించింది. కేవలం వీటి కోసం మాత్రమే కాకుండా గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషను, ఉడా వంటి సంస్థలకు, అలాగే భారీ పరిశ్రమలు వంటి వాటికి ఎవరైనా మొక్కలు కావాల్సి ఉంటే పోర్టు అధికారులను సంప్రదిస్తే చాలు, వారు ఈ మొక్కలను అందజేసే విధంగా ఏర్పాట్లు చేశారు.
we need to involve ourselves first. So whatever the Environmental Day celebration, whatever our commitment for environmental protection, it should start from our own home, from our own office, from our own premises. So that's why we are involving all our stakeholders, from employees to whoever part and parcel of Visakhapatnam Port Authorities, the entire gamut of stakeholders, they are part of this celebration. And we together, we wanted to do 1 million plus plantation drive in the coming days.
ఇక మొక్కల పంపిణీకి సంబంధించి పోర్టు ఇచ్చిన పిలుపునకు పలు సంస్థల నుంచి అనూహ్యమైన స్పందన వచ్చింది. మొక్కలకు సంబంధించి ఇప్పటి వరకు 2,17,069 అభ్యర్థనలు రాగా వాటిల్లో విశాఖ జిల్లా నవనిర్మాణ సమితికి 1,00,000 మొక్కలను, అలాగే విశాఖ ఫార్మాసిటీ లిమిటెడ్కు 26,000 మొక్కలను, రామ్కీ గ్రూప్కు 20,000, బ్రాండిక్స్ సంస్థకు 20,000 మొక్కలను, అలాగే జీవీఎంసీకి 15,000, సిఐఎస్ఎఫ్ విశాఖలోని వివిధ యూనిట్లకు 5,500 మొక్కలు, మిగిలిన వాటికి కలిపి ఈ 2,17,069 మొక్కలను డిస్ట్రిబ్యూషన్కు ఏర్పాట్లు చేశారు. అలాగే పోర్టు పంపిణీ చేసే మొక్కలలో రోడ్లపైన నాటే నిమ్మ, బాదం, కదంబ, వేప, పిప్పళి, గానుగ, గుల్మోహర్, స్పాతోడియా, టుబేబుయా, మిల్లింగ్టోనియా, మహోగని, ఇండియన్ తులిప్, టెర్మినాలికా, కాసియా, అకాసియా వంటి పలు రకాలు, అలాగే ఇళ్లల్లో నాటుకోవటానికి ఉపయోగపడేలా కొబ్బరి, మామిడి, జీడిపప్పు, సపోటా, గువావా, సీతాఫలం, జామ, యాపిల్, వాటర్ యాపిల్, ఉసిరి వంటి పండ్ల మొక్కలను అందజేస్తున్నారు. ఎవరికి ఏ మొక్కలు కావాలంటే ఆ మొక్కలను ఇచ్చే విధంగా కూడా పోర్టు ఏర్పాట్లు చేసింది.
And we are involving various educational institutions like Andhra University, various colleges, various schools, and state governments, maybe a forest department, maybe a horticulture department, maybe a soil conservation department, district administration, police administration, whoever wanted to Do this plantation drive. We are going to give free sapling to all the stakeholders so that they will plant, they will maintain it. So our aim is the survival rate of plantation also important. Once they show a good survival rate, we are going to encourage them after plantation. After plantation, we are going to give them some back end support also to do more plantation in the district.
ఇక మొక్కల పంపిణీకి సంబంధించి పోర్టు ఎటువంటి నిర్దిష్ట గడువు విధించినప్పటికీ పోర్టుకు వచ్చే డిమాండ్ను బట్టి మొక్కలను అందజేస్తారు. నగర పరిధిలో ఎవరైనా ఇండివిజువల్స్కు మొక్కలు కావాల్సి ఉన్నా పోర్టును సంప్రదిస్తే కావాల్సిన మొక్కలను అందజేస్తారు. అలాగే పోర్టులో పనిచేసే ప్రతి ఉద్యోగి ఒక మొక్క నాటాలని ఈ సందర్భంగా చైర్పర్సన్ ఆకాంక్షించారు.
విఘ్నోపశాంతయే. ఆనన పద్మార్కం గజాననా ఏకదంతముదం.